బజరంగ్ దళ్ అఖిల భారతీయ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా సేవా సప్తాహ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో వృక్షారోహణ మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ మేరకు గోదావరిఖని శ్రీ కొంద కోదండ రామాలయం ప్రాంగణంలో బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో బజరంగ్ దళ్ పెద్దపల్లి జిల్లా సంయోజక ముష్కే సంపత్ యాదవ్ పాల్గొని మాట్లాడుతూ దేశవ్యాప్తంగా సేవా సప్తాహం పేరుతో వృక్షారోహణ మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం బజరంగ్ దళ్ నిర్వహిస్తుందని, అందులో భాగంగా ఈ రోజున కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని తెలిపారు. ధర్మరక్షణలో భాగంగా ప్రకృతిని కాపాడుకునే పని విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ భాగమే అని, దేవీ దేవతలకు ధర్మ గ్రంథాలు కాపాడుకున్నట్టే ఈ ప్రకృతిని కాపాడుకోవటం కోసం ప్రతి కార్యకర్త పనిచేస్తాడని, చెట్టుని పుట్టని సృష్టిలో పంచభూతాలని దేవతలుగా భావించే హిందూ సమాజం ప్రకృతిని కాపాడే కార్యక్రమాలు నిర్వహిస్తుందని తెలిపారు. రోజురోజుకి పెరుగుతున్న పర్యావరణ కాలుష్యాన్ని తగ్గిస్తూ సహజ సిద్ధమైన జీవన విధానానికి హిందూ సమాజం ముందుండాలని, అలాంటి కార్యక్రమాలు చేయాలని, అందుకే చెట్లు నాటి పర్యావరణాన్ని కాపాడుకోవటం కోసం ప్రతి ఒక్కరూ పనిచేయాలని, సేవా సురక్ష సంస్కార్ అనే నినాదాన్ని ప్రతి కార్యకర్త పాటిస్తూ ప్రకృతి పర్యావరణాన్ని కాపాడాలని పిలుపునిచ్చారు. ప్రతి బజరంగ్ దళ్ కార్యకర్త మూడు మొక్కలు నాటాలని పిలుపునివ్వడం జరిగిందన్నారు.
జై శ్రీరామ్. దేశవ్యాప్తంగా కూడా బజరంగ్ దళ్ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో సేవా సప్తాహం ఏదైతే వర్షాకాలం మొదలయ్యే ఈ ప్రారంభం సమయంలో దేశవ్యాప్తంగా కూడా సేవా కార్యక్రమాలు నిర్వహించాలని, ఈ సంవత్సరం వృక్షాలు నాటాలని దేశమంతా కూడా వృక్షాలు నాటుతూ ప్రకృతి ఇది ఒక ప్రకృతిని పెంచే విధంగా, వృక్షాలను పెంచే విధంగా కార్యక్రమం తీసుకోవాలని దేశవ్యాప్తంగా తీసుకున్న కార్యక్రమంలో భాగంగా ఈ రోజున గోదావరిఖని రామాలయ రామాలయం ప్రాంగణంలో వృక్షాలు నాటడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా హిందూ సమాజానికి బజరంగ్ దళ్ పిలుపునిస్తుంది. వర్షాకాలం ప్రారంభమయ్యే ఈ సమయంలో మొక్కలు నాటడం ద్వారా మనమందరం కూడా మన ప్రకృతిని కాపాడుకోవడం కోసం, అలాగే ఏదైతే మన యొక్క హిందూ సాంప్రదాయంలో ప్రతి ఒక్కరూ ఒక మొక్క నాటి మన కుటుంబాన్ని ఎలా ఎలాగైతే పెంపొందించుకుంటామో అదేవిధంగా సమాజంలోని మొక్కలను నాటుతూ ప్రకృతిని పెంపొందించే విధంగా పాటుపడాలని హిందూ సమాజం ప్రపంచానికి పిలుపునిస్తూ ఉంటుంది.
ఈ కార్యక్రమంలో బజరంగ్ దళ్ జిల్లా సంయోజక్ ముష్కి సంపత్ యాదవ్, విశ్వ హిందూ పరిషత్ ఆడిగుప్పుల రాజు, నగర సహాయ కార్యదర్శి మునికాల సంపత్, రాజేశం, అరవింద్, మద్దల శ్రీనివాస్, బాలు, వినయ్ కుమార్, శివ, కిరణ్, నరేష్, లక్ష్మణ్, సాయి తదితర కార్యకర్తలు పాల్గొన్నారు.